మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైన టీవీ కార్యక్రమాన్ని వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలారందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మమ్ములను ఈ రాత్రి లేకపోతే పగటి వేళ మీ గృహాల్లోనికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. మీరందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ప్రభు మీ అవసరతలన్నీ తీర్చాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అదే సమయంలో మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలి, ప్రార్థనా పరులుగా మార్చబడాలి. ఆయన రెండవ రాకడ కొరకు మీరు సిద్ధపాటు కలిగి ఉండాలి ఆధ్యాత్మికంగా అని కూడా మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మా కొరకు ప్రార్థించండి. మేము జరిగిస్తున్న ప్రభు పనిని మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళులాగున మీరు ప్రార్థించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఒక చిన్న మాట మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఆ మాట అయిన తర్వాత ప్రార్థించుకుని వాక్యంలోకి వెళ్దాం. బిడ్డలారా, కొంతమంది ఈ టీవీ వర్తమానాలు చూస్తూ ఉన్నారు. అయ్యా మాకు ప్రయోజనకరంగా ఉన్నాయి, దైవశాఖుల చేత ప్రార్థన చేయించుకోవాలి అన్న ఆశ మీలో కొంతమంది కలిగి ఉండటం జరుగుతుంది. చాలా సంతోషం. అయితే టీవీ కార్యక్రమం వస్తూ ఉన్నప్పుడు ఫోన్ చేయకూడదు. టీవీ కార్యక్రమాన్ని చూసిన తర్వాత అప్పుడు తర్వాత మీరు ఫోన్ చేయాలి. కొంతమంది నేను కరెక్ట్గా మన ప్రోగ్రాం వస్తూ ఉంటే వాళ్ళు నెంబర్ రాసుకుని వెంటనే ఫోన్ చేయటము జరుగుతుంది. అట్లా కాకుండా ప్రోగ్రాం అయిపోయిన తర్వాత అప్పుడు ఫోన్ చేస్తే కనుక ఆ వర్తమానం ద్వారా మీరు కూడా దీవించబడతారు. నా మాటలు ఆలకించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏమండి, మంచిది, ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ఈ సమయమందు ఇదేనా దాసుడిగా నీ పక్షముగా నిలబడి నీ మాటలు నేను నీ బిడ్డలకు అందించబోతూ ఉన్నాను. నేను వట్టివాణ్ణి, బలహీనుణ్ణి, నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మాట్లాడండి. వినే చెవిని, గ్రహించే మనసును దయచేయండి. ఈ వర్తమానాలు ఎక్కడికెక్కడికైతే వెళ్తున్నాయో ఆ ప్రదేశాలను, ఆ ప్రాంతాలను మీరు దీవించండి. యూట్యూబ్లో చూస్తున్న వారిని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రపంచవ్యాప్తంగా చూసేవారందరినీ కూడా బలపరచమని వేడుకుంటూ నా కంఠాన్ని ముట్టినైన బలహీనుణ్ణి బలపరచండి. యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
బిడ్డలారా, మనము యెహోషాపాతు యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి ఒక ఘనమైనటువంటి కార్యాన్ని మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. మన మెయిన్ అంశం ఏంటి అంటే శత్రు ముప్పేట దాడికి భయపడినటువంటి చక్రవర్తి. బిడ్డలారా, ఏమంటే మూడు దేశాలకు సంబంధించినటువంటి రాజులు యూదారాజు అయినటువంటి యెహోషాపాతు మీదకి దండెత్తినప్పుడు యెహోషాపాతు చేసినటువంటి ఒక ఘనమైనటువంటి కార్యం ఏదైనా ఉందంటే మొత్తం యూదా వారందరినీ కూడా, చిన్నలు పెద్దలు స్త్రీలు పురుషులందరినీ కూడా దేవుని యొక్క మందిరానికి ఆహ్వానించి ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామన్నాడు. ఆ విధముగా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. దేవునికి స్తోత్రం. యెహోషాపాతు రాజా, నువ్వు యుద్ధం చేయవలసినటువంటి పనులే, పోట్లాడవలసినటువంటి నిమిత్తములే, ఏమండి నేనే మీ పక్షముగా ఉండి యుద్ధం చేస్తానని చెప్పి దేవుడు ఏమండి అక్కడ ఒక ప్రవక్త ఉంటే యెహజీయేలు ద్వారా మాట్లాడడం జరిగింది. హల్లెలూయా. ప్రార్థనకు సమాధానమిచ్చు దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి ఎప్పుడైతే ఆ యొక్క సమాధానము ప్రార్థన ద్వారా యెహోషాపాతుకు వచ్చిందో యెహోషాపాతు దేవుణ్ణి స్తుతించటం ప్రారంభించాడు. హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరచటం ప్రారంభించాడు. నేను అంటాను నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనము ఏ విధముగా స్తుతించాలి అనే విషయాలు గత వర్తమానాల్లో మనం నేర్చుకున్నాం. అలాగే దీనికి ముందు వచ్చినటువంటి వర్తమానంలో కూడా మనం నేర్చుకున్నాము స్తుతిలో దాగిన శక్తి. హల్లెలూయా. దేవుణ్ణి మనము స్తుతించాలి, ఉపవాసం ఉండాలి, స్తుతించి ఆయనను గొప్ప చేయాలి. స్తుతి అంటే ఆయనను ఆరాధించుట, ఆయనను ఘనపరుచుట, ఆయనను పొగుడుట, ఆయన కార్యములను బట్టి ఆయనకు ఏం చేయాలి? కృతజ్ఞత స్తుతులు. అంటే ఆయనను స్తుతించటం అంటే దేవుని బిడ్డలారా మనం ఆయనను పొగడటము అని అర్థం. హల్లెలూయా. అలాగా యెహోషాపాతు యూదా ప్రజలందరూ కూడా ఆయనను స్తుతించారు. Praise God. హల్లెలూయా. ఏమండి, కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఆ విధంగా స్తుతించుటకు ఏమండి లేకపోతే పాడుటకు మొదలు పెట్టినప్పుడు ఏం జరిగింది అని ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దినవృత్తాంతముల 2వ గ్రంథం 20వ అధ్యాయం బిడ్డలారా 22వ వచనం, వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మాన్య నివాసుల మీదను మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులైరి. దేవునికి స్తోత్రం. ఈ మాటుగాండ్రు వాళ్ళ మీద పడ్డారు. ఏమండి, ఒకరిని ఒకరు ఏం చేశారంటే దేవుని బిడ్డలారా కొట్టుకున్నారు. ఒకరికి ఒకరు చంపుకోవటం మొదలుపెట్టారో వాళ్లకు వాళ్ళే కొట్టుకుని చచ్చిరి. చూసారా మన దేవుని గొప్పతనం. నీ నోట స్తుతి ఆరాధన ఉన్నప్పుడు, నీ నోట ఆయనను ఘనపరిచే విధానం ఉన్నప్పుడు, నీ శత్రువులతో నేను ఆరాధిస్తున్న నీ దేవుడు నా దేవుడు ఆయన పోరాడునుగాక. నీ పక్షముగా ఉంటాడు ఆయన. నువ్వేమి చేయవలసిన పనిలే. నువ్వు ప్రార్థన చేశావు, నువ్వు స్తుతించావు, అవన్నీ నీకు అడ్డుగోడలుగా ఉన్నటువంటి ప్రతీది ఆయన కూల్చబోతూ ఉన్నాడు. నువ్వు నమ్మితే గనక ఆయన కార్యాలను చూడబోతూ ఉన్నా. ప్రతి సమస్య కూలిపోబోతూ ఉంది నీ జీవితంలో. ప్రతి ఇరుకు నీ జీవితంలో తొలగిపోబోతూ ఉంది. ప్రతి కొండలాంటి సమస్యలు చదును నేలగా చేయబడబోతూ ఉన్నాయి. Praise God. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన, ఎప్పుడైతే నువ్వు ఉపవాసము, ఎప్పుడైతే నీ నోట స్తుతి ఆరాధన ఉంటుందో గొప్ప కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. ఏమండి, ఈ విధముగా వారు వచ్చి యూదా ప్రజలు యెహోషాపాతు వచ్చి చూచారు. చూస్తే అందరూ పడిపోయి చచ్చిపోయి ఉన్నారు. హల్లెలూయా. ఏమండి, అప్పుడు ఏంటంటే వీళ్ళు ఏం చేశారంటండి, వాళ్ళందరినీ దోచుకోవటం ప్రారంభించారు. ఏమండి, వాళ్ళని దోచుకోవటం అంటే ఏంటి? వారి దగ్గర ఉన్నటువంటి వెండి బంగారములను ఏమండి వారు దోచుకోవటము ప్రారంభించారు. ఒలుచుకుంటున్నారు. విస్తారమైన ధనం, శ్రేష్టమైన నగలు వారికి కనబడ్డాయి. ఏమండి, వారు ఒలుచుకుంటూ ఉన్నారు. దాదాపు 3 దినములు పట్టిందంట. హల్లెలూయా. ఎన్ని దినాలు చెప్పండి? 3 దినాలు విస్తారమైన కొల్ల సొమ్మును వారు ఒలిచారు. ఎంత గొప్ప దేవుడు అండి. యుద్ధం చేయలేదు, కత్తి పట్టలేదు, ఒక ప్రాణం కూడా పోలేదు. కానీ శత్రు ప్రాణాలు పోయినాయి, శత్రు ప్రాణాలు పోయినాయి. దేవుడు గొప్పవాడు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు నీ పక్షముగా నా పక్షముగా ఉండి మన విరోధులతో ఆయనే వ్యాజ్యమాడతాడు. ఏమండి, ఆ కొల్ల సొమ్ము వారు 3 రోజులు ఒలుచుకున్న తర్వాత 4వ రోజున ఏం జరిగింది అని ఆలోచన చేస్తే 26వ వచనం, దినవృత్తాంతముల 2వ గ్రంథం 20 అధ్యాయం 26వ వచనం, 4వ దినమున వారు బెరాకలోయలో కూడిరి, అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకాలోయ అని పేరు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన అంశం ఏంటి అంటే బెరాకా అనుభవం. ఇక్కడ యెహోషాపాతు అలాగే యూదా ప్రజలు దేవుడు వారికి ఇచ్చినటువంటి గొప్ప విజయము తర్వాత గొప్ప ఏమంటానంటే దేవుని బిడ్డలారా, దేవుని శక్తి వారు అనుభవించిన తర్వాత, దేవుని కార్యాలు వారు చూచిన తర్వాత, లేకపోతే శత్రువుల మీద వారు విజయాన్ని పొందుకున్న తర్వాత, అపవాదిని వారు జయించిన తర్వాత, దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని వారు పొందుకున్న తర్వాత వారు చేసిన మొదటి పని ఏంటి చెప్పండి? బెరాకా లోయలోనికి వారు వచ్చారు. దేవునికి స్తోత్ర. ఈ బెరాకా అనేటటువంటి మాటకు అర్థమేంటని ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, స్తుతి, స్తుతి, లేకపోతే కింద ఉంది పుట్నోట్లో ఆశీర్వాదము అని రాయబడింది. ఏమండి అంటే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకున్న తర్వాత, దేవుని చేత దీవించబడిన తర్వాత, దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించిన తర్వాత, లేకపోతే నీ రోగము నుండి దేవుడు నిన్ను విడిపించిన తర్వాత, నీ గడ్డు కాలంలో దేవుడు నిన్ను గట్టెక్కించిన తర్వాత, లేకపోతే ఎన్నో నెలలుగా, ఎన్నో వారాలుగా, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కార్యము జరిగిన తర్వాత నువ్వేం చేయాలి చెప్పండి? ఆయనను స్తుతించాలి. ఎలాగా? కృతజ్ఞత అర్పణలు, కృతజ్ఞత స్తుతులు ఆయనకు నీవు చెప్పండి చెప్పండి చెల్లించాలి. దేవునికి స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు ఆయనకు సమర్పించాలి. ఉందా? ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న నా సహోదరి, నా సహోదరుడా, నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి అనుభవం నువ్వు కలిగి ఉన్నావా? విజయము తర్వాత యెహోషాపాతు చెప్పండి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. యెహోషాపాతు రాజు ఏమండి విజయము తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. దావీదు అంటాడు కదా 103వ కీర్తన, ఏమండి మొదటి నుండి మనం చదువుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. హల్లెలూయా. భక్తుడు అంటాడు, ఆయన చేసిన ఉపకారములలో చెప్పండి తల్లి, దేనిని మరువకుము, దేనిని మరువకుము. ఈ రాత్రి పగటి వేళ ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న నా సహోదరి, నా సహోదరుడా, దేవుని వాక్యమును నీవు ఏ విధంగా అర్థం చేసుకోగలుగుతూ ఉన్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ మాటలు ఏ విధంగా నువ్వు అర్థం చేసుకోగలుగుతూ ఉన్నావు? నీ జీవితంలో ఏముండాలంట? నా జీవితంలో ఏముండాలంట చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు ఉండాలి. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చేసిన మేళ్లను మరువరాదు. దేవుడిని పట్ల చేసిన కార్యములు నువ్వు మర్చిపోకూడదు.
నీ బిడ్డల పట్ల చేసిన కార్యములు మర్చిపోకూడదు. నీ పేద స్థితిలో దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములను మర్చిపోకూడదు. విశ్వాసఘాతకులుగా ఉండకూడదు. కృతజ్ఞత కలిగిన వారిగా ఉండాలి కానీ కృతజ్ఞులుగా మనం ఉండడానికి వీల్లేదు. ఈ దినాల్లో చాలామంది కృతజ్ఞత కలిగిన వారిగా కాదు, కృతజ్ఞులుగా. కృతజ్ఞుడు అంటే చేసిన మేలును మరిచిపోయేటటువంటి వాడు. ఈ రోజున చాలామంది అట్లనే కనబడుతూ ఉన్నారు. విశ్వాసులు అలాగే తయారైనారు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రాత్రి నా దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఉండి చెప్పనా, అలాగ మనం మర్చిపోయామనుకో, వాక్యం చెబుతుంది కీర్తనల గ్రంథము 9వ సంకీర్తన 17వ చరణాన్ని మనం చదివితే, దుష్టులను దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. చూసారా, దుష్టులు దేవునిని మరుచువారు ఏమైపోతారంట? చెప్పండి చెప్పండి, పాతాళానికి పంపిస్తాడు దేవుడు. దేవుని మర్చిపోయావనుకో, దేవుని పట్ల చేసిన మేలు మర్చిపోయావు, దేవుడిని నీ జీవితంలో చేసిన ఉపకారాలు మర్చిపోయావు, మర్చిపోయి దేవుణ్ణి స్తుతించటం మానేశావు. కృతజ్ఞత ఏమండి, స్తుతులు నీ జీవితంలో చెల్లించటము నువ్వు మర్చిపోయావు. మర్చిపోతే దేవుడు అంటాడు కదా, పాతాళానికి పంపిస్తానంటాడు. చూసారా, అంటే కృతజ్ఞత స్తుతి అనేది ఎంత ప్రాముఖ్యం చెప్పండి అమ్మా. చాలామంది ఇంటి దగ్గర ఒక కూటాన్ని పెట్టుకోవడానికి ఆలోచిస్తారు. దైవ సేవకుని పిలిపించి, ఆ రోజున సంఘాన్ని పిలిపించి ఏమండి ఒక కూడికను పెట్టుకోవడానికి ఆలోచిస్తారు కొంతమంది. దేనికంటే డబ్బులు అయిపోతాయండి, ఖర్చు అండి, ఖర్చు అంటానండి. ఖర్చు లేకుండా ఏమవుతుందో చెప్పండి. దేవునికి, దేవుని పని కొరకు, లేకపోతే దేవుని పట్ల చేసినటువంటి మేలు కొరకు ఏమండి ఖర్చు పెట్టడం తప్ప, ఊరకనే ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెడతావు, వ్యర్థముగా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుంటావు. ఏమండి, ప్రభు నిన్ను బ్రతికించాడు కదా, నీ భార్యను స్వస్థపరిచాడు కదా, నీ బిడ్డలకు దేవుడు ఒక ఉన్నతమైన స్థితినిచ్చాడు కదా, నీ లేమిని దేవుడు తొలగించాడు కదా, భయంకరమైన ప్రమాదాన్ని దేవుడు తప్పించాడు కదా. మరి సేవకుని పిలిపించి ప్రార్థన పెట్టుకున్నావా? కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఏమండి, అయ్యో దేవుడు నన్ను తప్పించాడండి అని సాక్ష్యం చెప్పావా? చెప్పావా? మర్చిపోయావు. మర్చిపోయి ఏం చేసావు? ఆలోచిస్తున్నా, పెట్టుకుంటాను, తర్వాత పెట్టుకుంటాను, ఏమండి తర్వాత ఆలోచిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉన్నా. తప్పు నా ప్రియ దేవుని బిడ్డలారా. నేను చెప్పాను కదా, చాలామంది మర్చిపోతూ ఉన్నారు. బైబిల్ ఏం చెబుతుంది? ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకూడదు అని బైబిల్ చెబుతుంటే చాలామంది ఎలా ఉన్నారు? పౌలు గారు ఏమంటాడండి? ఏమండి, తిమోతికి రాసినటువంటి 2వ ఉత్తరం రెండవ పత్రిక 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు. తిమోతికు రాసిన బిడ్డలారా రెండవ ఉత్తరం 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు. అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకున్నాము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు. ఏంటంటే కృతజ్ఞత లేనివారు. బైబిల్ చెబుతుంది, మనం ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారముగా ఉండాలి. ఏమండి, ఎందుకు మనము దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారిగా మనం ఉండాలి? ఎందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి? బైబిల్ చెబుతుంది, ప్రతి విషయమందును దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని వాక్యం చెబుతుంది కదా. ఎందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి అంటే, కీర్తనకారుడు అంటాడు కదా, 107వ కీర్తన బిడ్డలారా, 8వ చరణము, 15వ చరణము, 21వ చరణము, 31వ చరణాన్ని మనం చూస్తే అక్కడ ఏం రాయబడింది చెప్పన? ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఆమేన్. ఎందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి చెప్పన? ఆయన కృప, ఆయన కృప. ఏమండి, ఈ రోజు వరకు నేను బ్రతుకున్నానంటే ఎవరు కృప? అమ్మా చెప్పండి రా తల్లి, అయ్యా ఎవరు కృప? నీ బలమా, నీ జ్ఞానమా, నీ శక్త? ఒక మంచి ఇల్లు కట్టుకున్నావు, ఎవరు కృప? ఒక మంచి వస్త్రాన్ని ఈరోజు ధరించుకున్నాం, ఎవరు కృప? మంచి భోజనం చేయగలుగుతున్నాం, ఎవరు కృప? మంచి వాహనం, కొంతమంది కార్ల మీద, ఎవరు కృప చెప్పాలి? నీ జ్ఞానంతో సంపాదించావా? నువ్వు అనుకుంటున్నావు ఎందుకనే? ఒక తల్లి ఒకరోజు నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్పింది, అయ్యా ఈ సంవత్సరం నేను కోతలకి వెళ్దాం అనుకున్నాను, పనికి వెళ్దాం అంటే కష్టపడుతుంది, కోతలకి వెళ్తుంది. కోతలకి వెళ్ళి ఏదో 4,000 5,000 రూపాయలు నెలంతా కష్టపడితే వస్తాయి అనుకున్నాను. కానీ ఈ యొక్క పారులో నాకు ఏమొచ్చిందంటే కరెక్ట్గా పండ్ల టయానికి నాకు జ్వరం వచ్చింది. మామూలు జ్వరమే కదా అనుకున్నాను, కానీ ఏమైందంటే ఆ జ్వరం అలాగలా పెరిగిపోయి టైఫాయిడ్లో పెట్టేసిందయ్యా. ఈ లోపల పండ్లు అయిపోయినాయి అయ్యా, నాకు రావాల్సినటువంటి 5,000 రూపాయలు నేను కోల్పోయానయ్యా అని చెప్పి బాధపడింది. అంటే దీని అర్థం ఏంటి చెప్పను? పనికి వెళ్ళాలన్నా కూడా దేవుడు మనకి ఆరోగ్యం ఇవ్వాలి. దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే ఎలా కష్టపడతావు? నేను ఉద్యోగానికి వెళ్ళానండి, నెలంతా కష్టపడ్డాను, సంపాదించాను. మంచిదే, నువ్వు కష్టపడింది నీవే, వెళ్ళింది నీవే, పనిచేసింది నీవే. కానీ దేవుని బిడ్డలారా, నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి లేకపోతే వాహనం మీద ప్రయాణం చేసి ఇంటికి రావడానికి నా దేవుడు నిన్ను కాపాడాడు గనుక నువ్వేం చేయాలి చెప్పనా? యేసయ్యా, ఈ నెలంతా కూడా నన్ను కాపాడావు నాయనా, నీకు కృతజ్ఞతాస్తుతులని చెప్పి ప్రభుని స్తుతించాలి. హల్లెలూయా. కొన్ని సంఘాల వారు ఉంటారు ఏమండి, వారం వారం కూడా కూడికలు పెట్టుకుంటారు. అయ్యా ఈ నెలలో లేకపోతే ఈ వారము మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, వారం వారం ప్రార్థన కూటాలు పెట్టుకోవడమే కాదు, దైవ సేవకులకు చక్కని ఆతిథ్యములు ఏర్పాటు చేసి, చక్కగా భోజనం ఏర్పాటు చేసి చక్కని కానుకలు ఇస్తారు. చాలా సంతోషం కదండి బిడ్డలారా. ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా ఈ వారం అంతా దేవుడు కాపాడాడు. కొంతమంది నెల నెలా పెట్టుకుంటారు కూటం, నెల నెలా పెట్టుకుంటారు. ఈ నెలంతా దేవుడు మమ్మల్ని కాపాడాడండి అని దైవ సేవకులను పిలిపించి, సంఘాన్ని పిలిపించి, ఏమంటే చక్కగా వారికి సంఘానికి చక్కని ఏమంటారు పలహారం ఏర్పాటు చేసి దైవ సేవకులను గౌరవిస్తూ ఉంటారు. ఏమండి దేవుని పని కొరకు డబ్బుని ఏమండి వృధా అనుకోకండి. దేవుని పని కొరకు డబ్బుని ఖర్చు పెట్టండి. మీ ధనము దేవుని పని కొరకు వ్యర్థంగా ఎన్నిసార్లు ఎక్కడెక్కడో ఖర్చు పెట్టావు నీ ధనం. ఓ చోట దేవుని బిడ్డలారా 2,000 రూపాయల కాగితం మారిస్తే అయిపోయిందే. ఒకసారి గుర్తు చేసుకో. దేవుని పని విషయంలో మాత్రం నువ్వు ఖర్చు పెట్టలేకపోతూ ఉన్నావు, ఆలోచిస్తూ ఉన్నావు, లెక్కలేసుకుంటూ ఉన్నావు. వాక్యం చెబుతుంది, ఆయన కృపను బట్టి, ఆయన నరులకు చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఆశ్చర్య కార్యాలు ప్రభు చేస్తున్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తున్నాడు. అందుకనే మనం ఏం చేయాలి చెప్పండి? ఆయనను స్తుతించాలి. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. దేవునికి స్తోత్రం. అర్థం చేసుకోవాలి. అలాగే 109వ కీర్తన 30వ చరణంలో ఒక మాట ఉంది. 109 30వ చరణం, నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించేదను, అనేకుల మధ్య నేను ఆయనను స్తుతించేదను. Praise God, hallelujah. భక్తుడు ఏమంటాడు చెప్పండి? నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా, మెండుగా, మామూలుగా కాదు, తూతు మంత్రంగా కాదు, కొంతమంది కృతజ్ఞతాస్తుతులు అంటే కూటం పెడతారండి. అబ్బా మంచిగా పెడతారు. మంచిగా అంటే దేవుని బిడ్డలారా అక్కడ ఖర్చు పెట్టి ఎక్కువగా, ఎలాగంటే సౌండ్ సిస్టమ్ పెట్టి చక్కగా దేవుని బిడ్డలారా గమనించాలి. ఆ ఊరంతా కూడా పిలిపించి అవసరమైతే వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి దేవుడు వారి పట్ల చేసిన కార్యములను ప్రజలకు చెబుతారు. నోటితో సాక్ష్యమిచ్చేదా నా స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనిన కనిన వినిన సంగతులను తెలుపుటయే సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెననుచు సాక్ష్యమిచ్చేదా నా స్వామి యేసు దేవుడనుచు. ఎలా ఉండాలి? సాక్ష్యం ఇవ్వాలి మెండుగా. ఆయనకేం చేయాలి మీరు చెప్పండి? కృతజ్ఞతాస్తుతులు అనేకుల మధ్యలో. Praise God. యేసు నా దేవుడు, యేసు నా రక్షకుడు, ఆయన లేకపోతే నేను లేను. ఆయన కృప. ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన కృప. ఈరోజు నేను ఒక మంచి బట్ట కట్టుకోగలుగుతున్నానంటే నా దేవుని కృప. ఒక మంచి ఇంట్లో ఉన్నానంటే దేవుని కృప. నా బిడ్డలు ఒక మంచి జాబు చేస్తున్నారంటే నా దేవుని కృపను చెప్పాలి, చెప్పాలి. మా సామర్థ్యము మా బలము కాదు. నీ సామర్థ్యము నీ బలము ఎందుకు పనికిరాదు? దేవుడి కృప మర్చిపోకు. ఏమండి? అలాగే దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనకారుడు మరొక చోట ఏమంటాడు అంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, 139వ కీర్తనలో ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే 14వ చరణంలో, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి చెప్పండి? ఆయన కృపను బట్టి, ఆయన ఆశ్చర్య కార్యములను బట్టి మెండుగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ మరొక విధానంగా చెప్తున్నాడు అవండి, ఆయన మనలను కలుగు చేసిన విధానాన్ని చూచినప్పుడు మనం ఏం చేయాలంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవండి, ఈ శరీరము అనారోగ్యముల బారిన పడకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఆయన స్తుతించాలి, ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ఈ శరీరమును బట్టి ఎంత అద్భుతమండి మన శరీరం, మన అవయవ నిర్మాణం ఎంత గొప్పదండి. ఏమండి, ఎంత అద్భుతంగా ఉంది ఈ శరీరం. ఈ శరీరాన్ని బట్టి ప్రభువా నీకు వందనాలు, నువ్వు నాకు ఇచ్చిన ఈ శరీరం బట్టి నీకు వందనాలు. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఏం కలుగుతుందంటే భయం, ఆశ్చర్యం కలుగుతుంది. నా శరీరమును బట్టి నీకు వందనాలు చెబుతున్నామా? ప్రభు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి ఏమంటే ఒక ఆయన నాకు తెలుసు, ఆయనకి భయంకరమైనటువంటి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేయగా బ్రతికాడు. దేవుని బిడ్డలారా, ఆ మరుసటి వారం నుంచి దేవుని మందిరానికి వెళ్ళటం ప్రారంభించాడు. గమనించాలి ఏమండి, ఎందుకు? ఆయనకు భయం, దేవుడే నన్ను బ్రతికించాడు. వెంటనే దేవుని బిడ్డలారా, నాకు తెలిసిన వ్యక్తి, నేను కూడా వెళ్ళాను, ప్రార్థన చేశాను. బిడ్డలారా, ఆయన కూటం పెట్టుకున్నాడు, సంఘాన్ని పిలిపించాడు, ప్రార్థన అద్భుతంగా జరిగింది, దేవుడు నన్ను బాగు చేశాడు. సాక్ష్యం ఉందా నీ జీవితంలో? మేలు పొందుకుంటున్నావు కానీ సాక్ష్యం ఉందా? మేలు పొందుకుంటున్నావు కానీ ఏమైనా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకున్నావా? ఆలోచిస్తున్నా నువ్వు సహోదరి, నువ్వు చేసేదంతా వాక్య వ్యతిరేకం. దేవుడికి చోటు లేదు నీ ఇంట్లో, వాక్యానికి చోటు లేదు నీ ఇంట్లో, ప్రార్థనకు చోటు లేదు నీ ఇంట్లో. పైకి మాత్రమే భక్తి పరురాలుగా కనబడుతూ ఉన్నావు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే పరిస్థితి నీ ఇంట్లో లేదు. దేవునికి ఇచ్చే ఆలోచన నీకు లేదు. ఆలోచిస్తున్నావు నువ్వు లోక సంబంధంగా నువ్వైతే గనక ధనాన్ని ఖర్చు పెట్టడానికి ఏమాత్రం కూడా వెనుకంజ వేయని నీవు దేవుని పని విషయంలో మాత్రం ఆలోచిస్తూ ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఈ రోజున గమనించాలి, దేవుని వాక్య నియమానికి వ్యతిరేకముగా ఉన్నట్లుగా ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ముందుకెళ్తున్నాను, నేను ముగించడానికి ప్రయత్నం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం, రెండవ తెస్సలోనికలకు రాసిన 2 పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఏముందంటే, ప్రభువు వలన ప్రేమించబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకును దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకునెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి ఏం చేయాలి మనము? దేవునికండి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. మీరు ఎప్పుడైతే బాప్తీసం పొందారో ఆ రోజును మర్చిపోకూడదు. అవసరమైతే ప్రతి సంవత్సరం ఇంటి దగ్గర ఏం పెట్టాలి? సేవకుని పిలిపించి నా ఆత్మను ప్రభు రక్షించాడు, నా జీవితాన్ని ప్రభు రక్షించాడు అని చెప్పి మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Praise Lord. ఆ విధముగా దేవుని సన్నిధిలో మీరు ఉండాలి. ప్రచురితమైతే మనం కొనసాగింపులోకి వెళ్తాం. ప్రచురితమైతే వచ్చే వారం కూడా కొన్ని మాటలు మనం వినబోతూ ఉన్నాం. కాబట్టి బెరాక్ అనుభవాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. అటువంటి కృప ఈ వర్తమానం విన్న మీ అందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా నా దేవుడు మిమ్మల్ని మార్చునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. ఎవరు కూడా కృతజ్ఞులుగా కాదు, కృతజ్ఞత కలిగిన వారిగా ఉండాలి. నైనా వారి పట్ల మీరు చేసిన మేలులు, ఉపకారములు వారు మర్చిపోయారు, మరలా మీరు జ్ఞాపకం చేశారు. అందును బట్టి మీకు వందనాలు. నైనా ఈ సమయమందు దైవజనుడిగా చేతులెత్తి ఈ వర్తమానాన్ని విన్న బిడ్డలందరినీ కూడా మీకు అప్పగిస్తూ దీవిస్తున్నాను. అలాగే ఈ వర్తమానాలు ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆ కుటుంబాలను దీవించండి, ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి. అయా వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, కొదువులన్నీ యేసు నామములో తీర్చండి. శాంతి సమాధానం బిడ్డలకు దయచేయండి. ఆ తెలుపు నన్ను బలపరిచి నీ సేవలో వాడుకోండి. అయా మహిమ పొందండి. యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ ప్రార్థనలు పెట్టిన ప్రతి అంశమును ఏకీభించిన మీ అందరికీ సర్వదా ప్రభు కృప తోడయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే మరొక వర్తమానంతో మరొకసారి కలుసుకుందాం. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.